వరుస ఐటమ్ సాంగ్స్ తో నిత్యం ట్రెండింగ్ లో ఉంటోంది బాలీవుడ్ భామ urvashi rautela. ఇటీవల డాకు మహారాజ్ మూవీలో దబిడి దిబిడి పాటతో ఓ ఊపు ఊపేయడంతో పాటు ఆ సినిమాలో చిన్న పాత్రలోనూ యాక్ట్ చేసింది. జాట్ సినిమాలోనూ టచ్ కియా అనే ఐటమ్ సాంగ్ తో అల్లాడించేసింది. తాజాగా ఊర్వశి మరోసారి ట్రెండింగ్ లోకి వచ్చేసింది. కాకపోతే ఈసారి పాట వల్లో పాత్ర వల్లో కాదు, తన సెల్ఫ్ డబ్బా వల్ల బాలీవుడ్ స్టార్ shahrukh khan తర్వాత ఆ రేంజ్ లో ప్రమోషన్ చేసి తానేనని చెప్తుంది. ఈ మేరకు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను ఎప్పుడు నా పని గురించి ఆలోచిస్తాను. ఉదాహరణకు సినిమాలు ప్రమోట్ చేసే విషయానికి వస్తే shahrukh khan తర్వాత ఆ స్థాయిలో ప్రమోషన్స్ చేసేది నేనేనని మీరు ఒప్పుకొని తీరాల్సిందే. హాలీవుడ్ మేకర్స్ కూడా రేచర్ మూడో సీజన్ కోసం నన్ను ప్రమోషన్స్ చేయమని అడిగారు. కాబట్టి మీరే అర్థం చేసుకోండి, వీలైతే పొగడండి, ఇది గర్వపడాల్సిన విషయం. అయినా ఆర్టిస్టులుగా మన సినిమాను మనం ప్రమోట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారని ప్రశ్నించింది. ఆమె వ్యాఖ్యలు విన్న పలువురు పలు రకాలుగా స్పందిస్తున్నారు. ఊర్వశి కావాలని ఇదంతా చేస్తోంది, తను ట్రోల్ చేస్తే కొంతకాలం ఆమె గురించి మాట్లాడుకుంటామని, అలాగైనా వార్తల్లో ఉంటామన్నది ఆమె ప్లాన్. జనమంతా తన గురించి ఏదో ఒక రకంగా మాట్లాడుకోవాలని ఇలా ప్లాన్ చేసింది. ఈమె వ్యాఖ్యలు కాస్త పిచ్చిగా ఉంటాయి, కానీ అందులో కూడా ఆత్మస్థైర్యం కనిపిస్తుందని కామెంట్లు చేస్తున్నారు. మరికొందరేమో ఈమె మళ్లీ మొదలుపెట్టిందిరా బాబు అని తలపట్టుకుంటున్నారు.